శ్రీ లక్ష్మీనారాయణులను ఎవరైతే పూజిస్తూ ఉంటారో ఏ విధమైన కష్టాలు కూడా దరిచేరవు, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారు. శ్రీ లక్ష్మీనారాయణులు అన్యోన్యమైన జంట. మత్స్యావతారంలో శ్రీలక్ష్మిగాను, కూర్మావతారంలో కూర్మావతిగాను, నరసింహావతారంలో శ్రీ మహాలక్ష్మీదేవిగాను, వరాహ అవతారంలో భూలక్ష్మిగాను, శ్రీ రామావతారంలో సీతగాను, కృష్ణావతారంలో రుక్మిణీదేవిగాను ఆ మహాలక్ష్మీదేవి తన పెనిమిటి శ్రీమన్నారాయణుల వారితో కలిసి అవతరించింది. శ్రీ లక్ష్మీనారాయణుల అన్యోన్యత, ఆప్యాయత లోకంలోని దంపతులందరికీ కూడా ఆదర్శంగా ఉంటారు. శ్రీ అంటే సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి అని అర్థము. లక్ష్మి అనగా గుర్తు అనే అర్థము. సర్వ ఐశ్వర్యాలకు ఆ తల్లియే కదా సంకేతము. సర్వ విద్యలకు కూడా విద్యాలక్ష్మి రూపంలో ఆ తల్లియే సంకేతము. సర్వ శుభాలకు సంకేతము ఆ జగన్మాత. మరియు సర్వ విజయాలకు కూడా గుర్తు ఆ తల్లియే. సర్వశక్తులకు ఆ తల్లియే సంకేతము. జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి తత్వాన్ని అర్థం చేసుకున్న వారికి సర్వ సంపదలు కూడా కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి, ఎటువంటి అనారోగ్యము దరిచేరదు, సర్వ కార్యాల యందు కూడా విజయం లభిస్తుంది. శ్రీ మహోన్నతమూర్తి అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవిని అలక్ష్యం చేసేవారు ఎన్నో కష్టాల పాలవుతారు. ఆమెను నిర్లక్ష్యం చేసిన వారు ఎంతటి వారైనా కూడా అష్ట కష్టాలు అనుభవించక తప్పదు. సర్వ ప్రాణికోటిని కూడా తన సంతానంగా భావిస్తూ ఎల్లవేళలా కాపాడే అమృతమూర్తిని ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకూడదు. ఆమె పాలిట చిన్న అపచారం చేసినా కూడా అనేక కష్టాల పాలవుతారు. దీనికి ఉదాహరణగా ఒక కథ తెలుసుకుందాము. కాలంలో కృష్ణాపురంలో రామయ్య అనే దంపతులు ఉండేవారు. రామయ్యది వ్యవసాయ కుటుంబము. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. ఉన్న కొద్దిపాటి పొలాన్ని కూడా సాగు చేస్తూ దానిపై వచ్చే ఆదాయంతో ఆ కుటుంబం జీవిస్తూ ఉన్నారు. అయితే పిల్లల వయస్సు పెరుగుతూ ఉన్న కొద్దీ ఇంటి ఖర్చులు కూడా పెరగసాగాయి. మగపిల్లలిద్దరూ పాఠశాలకు వెళ్ళేవారు. మరి ఆడపిల్లలు చిన్నవారు. ఆదాయం పెరగకపోవడంతో ఇల్లు గడవడము కష్టంగా ఉండేది. అలాగని ఏదైనా వ్యా వ్యాపారం చేసి మరికొంత సొమ్ము సంపాదిద్దాము అంటే రామయ్యకు ఏ వ్యాపారం కూడా రాదు. వచ్చే ఆ కొద్దిపాటి సొమ్ముతో ఎలాగో అలాగా నెట్టుకుని వస్తూ ఉన్నాడు. సుశీల ప్రతినిత్యము కూడా క్రమం తప్పకుండా శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని పఠించేది. అలాగే రామయ్య కూడా వీలున్నప్పుడంతా కూడా ఆ ఊరిలోని శ్రీ లక్ష్మీనారాయణ ఆలయానికి వెళ్ళి స్వామి అమ్మవార్లను దర్శించి వచ్చేవారు.
ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒక రోజున వారింటికి ఒక దూరపు బంధువు వచ్చాడు. వీరింట ఒకరోజు ఉండి తిరిగి వెళుతూ రామయ్యతో ఇలా అన్నాడు. రామయ్య, నిన్ను చూస్తే నాకెంతో బాధగా వేస్తుంది. ఈ గంపెడు సంసారాన్ని ఎలా నెట్టుకొస్తున్నావో కదా. ఇంకా ఈ పిల్లలు పెద్దవారై వారికి యుక్త వయస్సు వచ్చాక వారి వివాహాలు ఎలా చేయగలుగుతావు? నీవు ఆ శుభకార్యాలు ఎలా చేయగలుగుతావు? నీ సంపాదన చూస్తే చాలా తక్కువగా ఉంది. ఇల్లు గడవటమే కష్టంగా ఉంది. నీకొక విషయం చెప్తాను విను. మా ఊరి దగ్గర అష్టలక్ష్మీదేవి దేవాలయం ఉన్నది. అక్కడ శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ములుగా వెలిసి భక్తుల పూజలు అందుకుంటూ ఉన్నది. తల్లి మహామహిమాన్వితమైనది, ప్రజలందరి నమ్మకము. మీ దంపతులిద్దరూ కూడా ఒకసారి మా ఊరు వచ్చి ఆ దేవాలయానికి వెళ్ళి అష్టలక్ష్ములను దర్శించండి. ఆ తల్లి అనుగ్రహంతో మీకు మంచి రోజులు వచ్చి జీవితమంతా కూడా సుఖప్రదంగా గడుస్తుంది అని అన్నాడు. అయితే ఇది విని ఆ దంపతులు ఎంతో సంతోషించి త్వరలోనే తప్పక వస్తాము అని చెప్పారు. అప్పుడు ఆ బంధువు వారి వద్ద సెలవు తీసుకుని తన ఊరికి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం లేవగానే ఆ దంపతులిద్దరూ కూడా స్నానం ఆచరించి పూజ గదిలో నుంచుని శ్రీ లక్ష్మీనారాయణులకు నమస్కరించారు. రామయ్య ఇలా అన్నాడు. స్వామి శ్రీమన్నారాయణ, ఆర్తజన రక్షకుడవు, ఆపద్బాంధవుడవు, నిన్ను నమ్మిన వారిని రక్షించే అమృతమూర్తివి. మమ్ములను ఈ కష్టముల నుండి బయటపడవేసే భారం నీదే తండ్రి. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా నమస్కారములు. ఓ లక్ష్మీదేవి జగన్మాత, మిక్కిలి దయతో కూడి ఉన్న నీ చూపులతో మమ్మల్ని కరుణించు తల్లి. ఆశ్రయించిన వారిని ఎల్లవేళలా కూడా రక్షించే అమృతమూర్తివి నీవే కదా తల్లి. కనుక దయచేసి మా కుటుంబాన్ని కరుణించి నీ అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి. వీలైనంత త్వరలోనే నీ దర్శనం చేసుకుంటాము తల్లి. ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు అని ప్రార్థించి ఆ దంపతులిద్దరూ కూడా పదకొండు రూపాయలు పసుపు గుడ్డలో ముడుపు కట్టిపెట్టారు. చరాచర విశ్వమంతా కూడా శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపమే. కైలాసంలో రుద్రుని వద్ద పార్వతీగాను, స్వర్గంలో ఇంద్రుని వద్ద శచీదేవిగాను, సత్యలోకంలో బ్రహ్మదేవుని వద్ద సరస్వతీదేవిగాను, అగ్నిదేవికి స్వాహాదేవిగాను, నాగలోకంలో నాగలక్ష్మిగాను, రాజుల వద్ద రాజ్యలక్ష్మిగాను, ధనికుల వద్ద ధనలక్ష్మిగాను, గృహములలో గృహలక్ష్మిగాను ఉన్నది ఆ శ్రీ మహాలక్ష్మీదేవియే. వినయము, తేజస్సు, శక్తి అన్నీ కూడా ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతోనే ఒనగూరుతాయి. ఆ జగన్మాత ఎంతో దయా సముద్రాలు కనుక ఆమెను నమ్మి కొలిచే వారికి సర్వ ఐశ్వర్యాలతో సర్వ శుభాలతో అనుగ్రహిస్తుంది. మంచి ఆరోగ్యంతో ఉండటం కూడా ఐశ్వర్యమే కదా. చక్కటి ఆరోగ్యాన్ని కూడా అనుగ్రహించేది కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవియే. కొంతకాలానికి రామయ్య సుశీల దంపతులు ఆ ముడుపు తీసుకుని అష్టలక్ష్మి దేవాలయము దర్శించడానికై బంధువుల ఊరు బయలుదేరి వెళ్ళారు.
ఆ విధంగా ఊరు చేరేసరికి సాయంకాలమైంది. రాత్రి బంధువుల ఇంట నిద్రించి ఉదయాన్నే నిత్యకృత్యాలు తీర్చుకుని శ్రీ అష్టలక్ష్మీ దేవాలయానికి చేరుకున్నారు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవికి నిలయమై ఉన్నందువలన ఆ ఆలయం ఎంతో సుందరంగా ఉంది. అద్భుతమైన దేవాలయ సౌందర్యం చూసి ఆ దంపతులిద్దరూ కూడా ఎంతో ఆనందపడ్డారు. అఖిలలోక సౌందర్యవతి మనోహరి శ్రీమన్నారాయణుని ప్రియసఖైన శ్రీ మహాలక్ష్మీదేవి లక్ష్ముల రూపంలో కొలువై ఉన్న ఆ దేవాలయం ఎంతో దివ్యమైన శోభను సంతరించుకోవటంతో ఆశ్చర్యం ఏమున్నది? శ్రీ లక్ష్మీనారాయణులను ప్రార్థిస్తూ ఆ దంపతులు ఆలయంలోనికి ప్రవేశించారు. ఆ రోజు జగన్మాత జన్మ నక్షత్రం కూడా కావటం చేత ఆలయమంతా కూడా ఎంతో దివ్యంగా అలంకరించబడి ఉంది. ఆలయ స్తంభాలకు అద్భుతమైన పుష్పాలు చక్కగా అలంకరించబడ్డాయి. మామిడాకులు, తోరణాలు ఎంతో చక్కటి శోభను తీసుకువస్తున్నాయి. ఎటు చూసినా కూడా రంగురంగుల పుష్పాలతో కంటికి ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉన్నది. ఆ విధంగా అందమైన పుష్పములన్నీ కూడా శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపాలే. అందుకే పువ్వులను ఎప్పుడూ కూడా కాలితో తొక్కరాదు, చేతితో నలపరాదు కూడాను. పరిశుభ్రంగా లేని ప్రదేశాల్లో వేయకూడదు. పుష్పము సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపము. అందుకే శ్రీమన్నారాయణుడు పుష్పాలంకార ప్రియుడు. ఎవరైతే తనను దివ్య పుష్పాలతో అలంకరిస్తారో వారి ఎడల ఆ స్వామివారు ఎంతో ప్రసన్నుడవుతాడు. ఆ ఆలయ అద్భుత శిల్పకళా సౌందర్యానికి రామయ్య సుశీల దంపతులిద్దరూ కూడా ఎంతో మురిసిపోయారు. తనివి తీరా ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. ఆలయ మండపంలో ఒక మహాపండితుడు శ్రీ మహాలక్ష్మీదేవి వైభవాన్ని ఇలా దివ్యంగా వర్ణిస్తూ ఉన్నాడు. ఓ భక్తజనులారా, ముల్లోకాలను ఎల్లవేళలా కూడా రక్షించే శ్రీ మహాలక్ష్మీదేవి బ్రహ్మదేవుని వద్ద సరస్వతిగాను, శ్రీమన్నారాయణుని వద్ద శ్రీ మహాలక్ష్మీదేవిగాను, పరమేశ్వరుని వద్ద పార్వతీదేవిగా భాసిస్తూ ఉన్నది. కనుక ఆ తల్లిని కొలిచే వారికి సర్వ సంపదలు కూడా కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి, దేనికి కూడా కొదవ అనేది ఉండదు. కనుక సంపూర్ణ ఆరోగ్యం కూడా కలుగుతుంది. ప్రతి నిత్యము ఆ తల్లిని స్మరించిన కీర్తించిన సర్వ శుభాలు కూడా కలుగుతాయి. అలా ఆ రోజంతా కూడా జయప్రదంగా గడుస్తుంది అని చెప్తూ ఉన్నాడు. రామయ్య దంపతులిద్దరూ కూడా ఆ పండితుడు చెప్పిన విశేషాలన్నీ విని అక్కడి నుంచి బయలుదేరి ముందుగా ఆదిలక్ష్మి ఆలయం వద్దకు వచ్చారు. అద్భుతమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ తల్లికి నమస్కరించి అటు తర్వాత ధాన్యలక్ష్మి వద్దకు వచ్చారు. ధాన్యలక్ష్మిని ఎన్నో విధాలుగా స్తుతించి తర్వాత ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మిలను దర్శించారు. ఎంతో దివ్యమైన తేజస్సుతో అద్భుతమైన పట్టు వస్త్రాలతోనూ రకరకాల దివ్య ఆభరణాలతోనూ అష్టలక్ష్ములందరూ కూడా ఎంతో అద్భుతంగా దర్శనమిచ్చారు.
ఆ విధంగా రామయ్య దంపతులు అష్టలక్ష్ములను ఎన్నో విధాలుగా స్తుతించి తమను కరుణించవలసిందిగా ప్రార్థించారు. ఆలయం నుండి వెలుపలకు వచ్చే ముందు రామయ్య ఒక్కసారి కనులు మూసుకొని శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తూ మనసులో ఇలా అనుకున్నాడు. ఓ జగన్మాత, ఓ శ్రీ మహాలక్ష్మీదేవి, నిన్ను ప్రార్థిస్తూ మనసులో ఇలా అనుకున్నాడు. నన్ను కరుణించి అంతులేని ఐశ్వర్యం అనుగ్రహిస్తే నేను మా ఊరిలో తప్పకుండా నీ అష్టలక్ష్మి స్వరూపాలతో అత్యద్భుతమైన ఆలయాన్ని నిర్మిస్తాను తల్లి అని అనుకున్నాడు. అటు తర్వాత దంపతులిద్దరూ కూడా తిరిగి తమ ఊరు చేరుకున్నారు. శ్రీ మహాలక్ష్మీదేవి తల్లి అనుగ్రహం వలన రామయ్య కుటుంబము మంచి అభివృద్ధిని సాధించింది. కుమారులిద్దరికీ కూడా మంచి చదువులు కలిగి ఉన్నత ఉద్యోగాలు లభించాయి. మరియు కుమార్తెలకు మంచి వరులతో వివాహాలు జరిగాయి. స్నేహితులు కొంతమంది సహాయం చేయగా రామయ్య రెండు మూడు వ్యాపారాలు కూడా ప్రారంభించాడు. విధంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తల్లి అనుగ్రహం వలన ఆ వ్యాపారాలన్నీ కూడా ఎంతో అభివృద్ధి చెందాయి. ఎన్నో లాభాలు వచ్చాయి. చుట్టుపక్కల గ్రామాల్లో రామయ్య అంతటి ధనవంతుడు లేడని ప్రజలు చెప్పుకునేవారు. ఇంత సంపద రావటంతో తాను ఆ రోజున శ్రీ అష్టలక్ష్మి దేవాలయం కట్టిస్తానని ఆ జగన్మాతకిచ్చినటువంటి మాట మర్చిపోయాడు. ధన సంపదలో పడి భగవంతుని స్మరించడం కూడా మర్చాడు. తమకిచ్చిన మాట తప్పినందుకు అష్టలక్ష్ములకు ఆగ్రహం కలిగింది. అంతే, ఎంతో వెలిగిపోతూ ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఎన్నో సమస్యలు రాసాగాయి. ఆదిలక్ష్మి అనుగ్రహం కోల్పోవటంతోనే రామయ్యకు వ్యాపారం మీద పట్టు సడలింది. తన సరుకు అమ్ముడుపోవటం కష్టంగా మారింది. తాను ఎంతో నాణ్యమైన సరుకును విక్రయించినా కూడా కొనేవారే లేక వ్యాపారంలో నష్టం రావటం మొదలైంది. వ్యాపారాలు ఇలా ఉండగా ధాన్యలక్ష్మి అనుగ్రహం కోల్పోవటంతో పంట సరిగ్గా రాలేదు. అకాల వర్షాలు వచ్చి అంతా కూడా నీట నీటిలో కొట్టుకుపోయింది. అటు వ్యాపారం సరిగా లేక ఇటు పంట కూడా చేతికి రాక రామయ్య నానా కష్టాలు పడ్డసాగాడు. ఇదిలా ఉండగా లక్ష్మి కూడా ఆగ్రహం చేత తనలో ఇన్ని రోజుల నుండి ఉన్నటువంటి ధైర్యం కూడా సన్నగిలింది. వ్యాపారం దెబ్బతిన్నప్పటికీ కూడా పంట కోల్పోయినప్పటికీ మరలా వచ్చే సంవత్సరం పుంజుకొనవచ్చునని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ధైర్యలక్ష్మి కూడా అనుగ్రహించడంతో మానేసి తనపైన ఆగ్రహించిందో రామయ్య ధైర్యం మొత్తము కూడా కోల్పోయాడు. ఏ పని చేయలేకపోయాడు. ఏదో తెలియని నీరసము రామయ్యను ఆవహించింది. ఈ విధంగా కొన్ని రోజులకు గజలక్ష్మికి కూడా రామయ్య మీద ఆగ్రహం కలిగింది. అక్కడతో రామయ్య అప్పుల పాలయ్యాడు.
తాను ఉన్న ఇంటిని కూడా తాకట్టు పెట్టవలసి వచ్చింది. ఈ విధంగా అష్టలక్ష్ములైనటువంటి ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్ముల ఆగ్రహానికి గురైన వాడై రామయ్య అనేక అష్ట కష్టాలు పడ్డాడు. చివరికి ఒక రోజున ఇల్లు కూడా అప్పుల వారి పరమై ఒక అద్దె ఇంట్లో నివసించసాగాడు. ఎంతో వైభవంగా బతికిన ఆ ఊరిలో తాను ఎందుకు కొరకాని బికారివానిలాగా బ్రతకవలసి వచ్చిందని చింతించాడు. ఇదంతా కూడా తన పూర్వజన్మ కర్మఫలం అని తలచాడు. అంతే తప్ప తాను అష్టలక్ష్ములకు ఇచ్చిన మాట నిలబెట్టుకోనందుకు వల్లనే ఇది ఇలా జరిగిందని గ్రహించలేకపోయాడు. కాలం ఇలా గడుస్తూ ఉండగా ఒకసారి ఆ ఊరిలో ఒక సాధువు వచ్చాడు. అతడు ఎంతో మహిమగలవాడని, ఎవరి జాతకమైనా కూడా ఎంతో నిక్కచ్చిగా చెప్పగలడని ఊరంతా కూడా చెప్పుకున్నారు. అయితే ఆ మాట విన్న రామయ్య దంపతులు ఒక రోజున ఆ సాధువు వద్దకు వెళ్ళి తమ పరిస్థితిని విన్నవించారు. అయితే వీరి మాటలన్నీ కూడా సావధానంగా విన్న ఆ సాధువు కనులు మూసుకొని కొద్దిసేపు ధ్యానంలో చేసి ఏదో స్ఫురించిన వాడై కనులు తెరిచి రామయ్య దంపతులతో ఇలా అన్నాడు. నాయనలారా, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోవడం వల్లనే మీకు గతి పట్టింది. నీవు ఒక్కసారి నీ బంధువు ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళి ఆ తల్లులందరినీ కూడా దర్శించి వారికి ఒక అద్భుతమైన ఆలయము మీ ఊరిలో కూడా కట్టిస్తాను అని మొక్కుకున్నావు. కానీ ఎంతో ధనము సంపాదించిన తర్వాత నీవు కాలక్రమేణా ఆ మాట మర్చిపోయావు. కనుక ఆ తల్లులందరూ కూడా నిన్ను అనుగ్రహించడము వలనే నీవు వ్యాపారంలో ఎంతో లాభాలు సార్జించడం జరిగింది. పంటలన్నీ కూడా ఎంతో ఎక్కువ దిగుబడిని ఇచ్చాయి. కానీ నీవు ఈ విషయం గ్రహించక ఆ అష్టలక్ష్ముల ఆగ్రహానికి గురైనావు. ఆడిన మాట తప్పటం వలన నీకు ఈ దుస్థితి పట్టింది అని అన్నాడు. రామయ్య ఆ సాధువుతో, స్వామి, ఇప్పుడు నాకు గుర్తుకు వచ్చింది. నేను మా ఊరిలో అష్టలక్ష్మి దేవాలయం కట్టిస్తాను అని అన్నమాట నిజమే. కానీ నాకు ఐశ్వర్యం కలగగానే కానరాని అహంకారంతో పడి ఆ తల్లులకు ఇచ్చిన మాట మరిచాను. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఎలా తీర్చగలను? ఈ పరిస్థితి నుంచి బయటపడితే ఈసారి తప్పక నెరవేరుస్తాను. కనుక ఈ దుర్భర కష్టాల నుంచి బయటపడే ఉపాయం చెప్పి మమ్మల్ని అనుగ్రహించవలసింది అని ప్రార్థించాడు. అప్పుడు ఆ సాధువు వారితో ఇలా అన్నాడు. ఓ దంపతులారా, మీరు ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడే పదకొండు రోజులు నిద్రించి రోజు ఉదయాన్నే ఆలయ ఆవరణమంతా కూడా మీ చేతులతోనే శుభ్రం చేసి ఆ అష్టలక్ష్ములను సేవించండి. అప్పుడు మీకు ఆ తల్లుల అనుగ్రహం కలిగి తిరిగి మీకు మీ పూర్వ వైభవము మీకు కలుగుతుంది అని అన్నాడు. మాటలు విన్నటువంటి రామయ్య దంపతులు అలాగే చేస్తామని చెప్పి ఆ సాధువుకు నమస్కరించి అతని వద్ద సెలవు తీసుకొని తమ తమ ఇంటికి వెళ్ళిపోయారు. దంపతులిద్దరూ కూడా ఆ మర్నాడే బయలుదేరి ఆ ఊరికి వెళ్ళి అక్కడ ఆలయం పక్కన ఉన్నటువంటి ధర్మసత్రంలో బస చేశారు.
ఆ ధర్మసత్రంలోనే పదకొండు రోజులు ఉండి ప్రతిరోజు ఉదయాన్నే లేచి త్వర త్వరగా కాలకృత్యాలు తీర్చుకొని ఆలయ ప్రాంగణమంతా కూడా చీపురు తీసుకుని శుభ్రంగా ఊడ్చేవారు. తర్వాత నీళ్లు చల్లి సుశీల మంచి ముగ్గులు పెట్టేది. ఈ విధంగా ఆ అష్టలక్ష్ములకు పదకొండు రోజులు సే సేవించి వారవటం చేత తిరిగి అమ్మవారి అనుగ్రహం పొందారు. అటు తరువాత తమ ఊరు వచ్చారు. ఆ మర్నాడే ఎప్పుడో దేశాంతరాలు వెళ్ళిన ఒక పాత స్నేహితుడు కలిసి రామయ్య దీన పరిస్థితిని తెలుసుకుని ఎంతో బాధపడి తిరిగి ఏదైనా వ్యాపారం ప్రారంభించవలసిందిగా కొంత సొమ్ము ఇచ్చాడు. అయితే ఇది ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం తప్ప మరొకటి కాదని ఆ దంపతులు తలిచారు. ఆ జగన్మాత అనుగ్రహంతో కొద్ది రోజుల్లో వ్యాపారం ఎంతో అభివృద్ధి చెందింది. ఆ లాభాలతో మరొక వ్యాపారం ప్రారంభించి దానిలోనూ ఎన్నో లాభాలు గడించారు. వచ్చిన సొమ్ముతో తిరిగి సొంత ఇల్లు కట్టుకున్నారు. రెండు ఎకరాల పొలం కూడా కొనుక్కున్నారు. ఆ అష్టలక్ష్ముల అనుగ్రహంతో ఆ సంవత్సరం పంటలు బాగా పండి ఎంతో ఆదాయం లభించింది. ఈ విధంగా రెండు సంవత్సరాల్లో పోగొట్టుకున్న దానికంటే కూడా ఎక్కువ సంపాదించారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకూడదు అని తలచి పండితులను పిలిచి శ్రీ అష్టలక్ష్మీదేవి ఆలయము శంకుస్థాపనకై శుభముహూర్తం నిశ్చయించారు. విధంగా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఆలయం కొద్ది కాలంలోనే ఎంతో అత్యద్భుతంగా నిర్మితమైంది. చుట్టుప్రక్కల ఉన్న ఊళ్ళలో ఇంత దివ్యమైన ఆలయము మరెక్కడా లేదని పేరు కూడా వచ్చింది. ఈ విధంగా రోజు ఎందరో భక్తులు వచ్చి అష్టలక్ష్ములను దర్శించి ఆనందపడి వెళ్ళేవారు. ఈ విధంగా రామయ్య దంపతులు బ్రతికినంత కాలము కూడా సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందారు. కనుక శ్రీ మహాలక్ష్మీదేవిని నమ్మి కొలిచే వారికి ఎటువంటి కష్టాలు కూడా దరిచేరవు, సర్వ సౌభాగ్యాలు కూడా కలుగుతాయి కదా ఫ్రెండ్స్. మనందరిపైన కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహము వేళలా ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.